సంక్రాంతి వస్తున్నాం ఈవెంట్లో బుజ్జితల్లి సాంగ్కి అదిరిపోయే స్టెప్స్ వేశారట సుధీర్ రష్మిలు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సంక్రాంతి వస్తున్నాం ప్రోగ్రాంలో బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొంటారు. ఎవరికి సంబంధించింది వాళ్ళు పంచుకుంటారు. కుటుంబ పరంగా, పెళ్లి పరంగా, ఇంకా వారికి సంబంధించి పర్సనల్ విషయాలు అన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పంచుకుంటారు. అదేవిధంగా పాటలు, డ్యాన్సులు కూడా ఉంటాయి. అయితే సంక్రాంతి వస్తున్న ప్రోగ్రాంలో మరి ఆ ప్రోగ్రాం కండక్ట్లో సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా యాంకరింగ్ చేస్తున్నారు కాబట్టి ఆ పాట పాడే సమయంలో ఇద్దరూ కలిసి కూడా డ్యాన్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ డ్యాన్స్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా రిలీజ్ అవ్వడంతో ఇక సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. వీరిద్దరు జోడీ చూడముచ్చటగా ఉంది. మీరిద్దరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో తెలియదు కానీ ఇప్పటి వరకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో ఇలా డ్యాన్స్ చేయడం మాకైతే చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా ఎన్నో కామెంట్స్ అయితే పెట్టుకొస్తూ ఉన్నారు. ఎన్ని ఏదేమైనా వీరిద్దరు ఏదైనా ప్రోగ్రామ్ కండక్ట్ చేశారంటే ఖచ్చితంగా అందరూ మరి కళ్ళకు కట్టుకొని చూడాల్సింది టీవీలను. అంత సూపర్గా ఉంటుంది. వీరిద్దరు ఉన్నారంటే ప్రతి ఒక్కరిని నవ్విస్తారు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.